చీచి, నోరు తెరిస్తే అబద్ధం. ఈ దొంగతనం ఎట్టి పరిస్థితుల్లోనూ సుచిత్ర చచ్చినా చేసి ఉండదు. మొగుడు సరిగ్గా చూడటం లేదు. అత్తమామలు చేతిలో పైసా కూడా పెట్టరు, తినటానికి కూడు కూడా పెట్టరు. దీనికి ఉద్యోగం సద్యోగం లేదు. తలుపులన్నీ తెరిచే ఉన్నాయి. నాన్న ప్యాంటు తలుపుకు తగిలించి ఉంది. ఇంకేముంది, అందిన నోట్లు తీసుకుని బ్యాగ్లో వేసేసుకుంది. ఇంతకు ముందు బ్యాగ్ తెరిచినప్పుడు ఒక్క రూపాయి కూడా లేదు, నేను చూశాను, నేను దొంగిలించలేదు, చూడండి అంటూ వెరిఫికేషన్ కోసము బ్యాగ్ తెరిచి చూస్తే నాన్న జేబులో ఏమున్నాయో పంటంలో అవే నోట్లు కనిపించాయి. పైగా ఇది సుచిత్ర డబ్బు తీసుకుంది అని చూసినట్టుగా అది చూసినట్టుగా దాని మీద దొంగతనం నేరం తోసేసింది ఈ పళ్ళభద్రి. పో పోవే దరిద్రపుదానా, అస్తమాను ఇంటికి రాకు, ప్రేమ నెలలో పది రోజులు ఇక్కడే సస్తా ఉంటావు, అక్కడే మీ అత్త వాళ్ళకు పనులు అవి చేసుకుంటే ఏదైనా ఉద్యోగం చూసుకో వెనక నుంచి తల్లి అంటుంది. గుట్టి అబద్ధాల పుట్ట. కళ్ళ కన్నీళ్లు దార ఆమెలో కన్నీళ్లు దారలు. రెండు జతల బట్టలతో తల్లిగారింటికి రెండు నాళ్ళు ఉండి కడుపు నిండా భోజనం తిని వెళ్దామని ఆకలి కడుపుతో వచ్చింది జలజ. అంతే, ఆకలి కడుపుతో ఆకలి కళ్ళతో డొక్కు బస్సు ఎక్కింది. రిక్షా ఎక్కేందుకు రెండు రూపాయలు కూడా లేదు. ఆమె గతం అబద్ధాల కోరు అని ఆమెకు ముద్ర ఎందుకు పడిందో ఏంటో వినండి.